Welcome to AP10 news. Kavali Janasena party కార్యాలయంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ ఆదేశాలతో నియోజకవర్గ కోఆర్డినేటర్ తిరుమల శెట్టి సుధీర్ జనసేన పార్టీ మండల అధ్యక్షులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిన్నటి రోజున ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ పై మీడియా సమావేశం నిర్వహించి వైసీపీ వద్ద డబ్బులు తీసుకుని టీడీపీకి ప్రచారం చేయలేదంటూ మాట్లాడడం విడ్డూరంగా ఉందని అన్నారు. నిన్నటిదాకా అలహరి సుధాకర్తో ప్రయాణించిన ఇప్పుడు ఆయనపై బురద చల్లడం మంచి పద్ధతి కాదన్నారు. ఇప్పటిదాకా నియోజకవర్గంలో పార్టీ నాయకులకు కార్యకర్తలకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా అండగా నిలిచారని తెలిపారు. డబ్బు ఆశించి పనిచేయడం లేదని తమ అధినాయకుడు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కోసం పనిచేస్తున్నామని అన్నారు. వైసీపీ వద్ద డబ్బు తీసుకుని అలహరి సుధాకర్ టీడీపీకి మద్దతు పలకలేదని అంటున్నారని ఆధారాలతో నిజాలు నిర్భయంగా నిరూపించాలని హితవు పలికారు. తమ ఇన్ఛార్జ్ పనిచేసిందో లేదో ఉమ్మడి అభ్యర్థి కృష్ణారెడ్డికి తెలుసన్నారు. పార్టీపై తప్పుడు ప్రచారం చేస్తే పార్టీ పరంగా చర్యలు తప్పవని తెలియజేశారు. ఈ సమావేశంలో Janasena party youth caretaker Pokala Chanti, నియోజకవర్గ కోఆర్డినేటర్ తిరుమల శెట్టి సుధీర్, రూరల్ మండల అధ్యక్షులు గుడిపల్లి వెంకయ్య, బోగోలు మండల అధ్యక్షులు తిరుమల శెట్టి వెంకటేష్, దగదర్తి మండల అధ్యక్షులు తాళ్లూరి వెంకట యాదవ్, అల్లూరు మండల ఉపాధ్యక్షులు పడకాల నాని, కొప్పోలు లక్ష్మి, అఖిలగుంట సాహితీ, హెలెన్ లిఖిత పాల్గొన్నారు.
ఇప్పటి వరకు ఎలక్షన్ ముందు వరకు కూడా మాతో పనిచేసిన మా మిత్రులు, సహోదరులు, మా నాయకులు ఏదో పొరపాటునో లేకపోతే ఎవరో ఏదో ఆశ చూపిస్తానో లేకపోతే వాళ్ళకి ఏదో లబ్ధి పొందలేదనో ఏదో ప్రెస్ మీట్ పెట్టి ఏదో బురద చల్లే ప్రయత్నం చేశారు. అది చల్లిన బురద వాళ్ళ మీద పడేటట్టుగా వాళ్ళు వ్యవహరించారు. నిన్నే ఆయన చెప్తున్నారు. వాటిలో ముఖ్యంగా 3 పాయింట్లు నేను మీతో మాట్లాడాలా. అలహరి సుధాకర్ అనే వ్యక్తి వైసీపీ నాయకులతో కుమ్మక్కయ్యి డబ్బులు తీసుకొని ఆ పార్టీని భ్రష్టు పట్టించారని అంటున్నారు. అయ్యా, నిన్న మీరు వెళ్ళిన 9 మందిలో ఎవరైనా సరే ఒకరైనా సరే మీ మధ్యస్థాన మీ కంటికి కానీ మీ చెవికి కానీ వినిపించిన అలహరి సుధాకర్ అనే వ్యక్తి వైసీపీ దగ్గర డబ్బులు తీసుకున్నాడు అనేది ఏదైనా మాట కనుక ఉంటే, రికార్డు ఉన్న, ఫోటో ఉన్న, బ్యాంక్ ట్రాన్సాక్షన్ ఉన్నా, ఇంకేదైతే ఉన్నా ఎవరైనా చూపిస్తే ఇదే ప్రెస్ మీట్ అదే రోజున మేము పెట్టి దాన్ని ఖండించడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రూఫ్లు లేకుండా మాట్లాడి మీ మీద మీరే బురద చల్లుకునే పరిస్థితి తెచ్చుకుంటున్నారు. మిత్రులారా, మా సోదరులు కాబట్టి మిమ్మల్ని మేము దూషించలేకపోతున్నాం. మా పార్టీలోనే ఉన్నారు మీరు. మీరు ఒక పార్టీలో ఉండి ఒక నాయకుడితో ఇన్ని రోజులు 4-5 సంవత్సరాలు ట్రావెల్ చేసి ఎలక్షన్ 10 రోజుల ముందు మీకు కనిపిస్తే మీరు బయటికి వెళ్ళి, అంటే జరిగిన ముందు 3-4 సంవత్సరాలతో మీకు ఆయన బాగానే ఉన్నారు. ఆయన అంతా మంచోడే, ఆయన ఏం చేయలే. లాస్ట్ 10 రోజుల్లో మీకు చెడు చేశాడు, ఏం చేశాడు అనేది మీ మనస్సాక్షి తెలియాలా. తరువాత రెండో ప్రశ్న, ఆయనకి ఈ ఊర్లో ఓటు లేదు, అసలు ఇల్లు లేదు, అసలు ఏమీ లేదు అని అంటున్నాడు ఆయన. అయ్యా బాబు తమ్ముడు, నీ వయసులో చిన్నాడివి, నీ తాహత అసలు నువ్వు మాట్లాడే పరిస్థితి లేదు, పేరు చెప్పేవాలనే ఆలోచన నాకు లేదు, నీకు ముందే చెప్తున్నా. భాష్యం స్కూల్లో ఓటేశారు ఆయన.
ఆయన ఓటు ఉంది, నీకు రాజకీయంలో చాలా దిట్టని చెప్పుకుంటున్నావు అంటే బయట అందరికీ టీడీపీ వాళ్ళు నీ గురించి చాలా బాగా చెప్పారు. ఆ వార్డులో నువ్వు ఎంత ఎరగదీసావు పొడగదీసావు అనేది రేపు రిజల్ట్ తర్వాత అందరి జాతకాలు బయట పెట్టడానికి కావ్య కృష్ణారెడ్డి గారి టీం కూడా రెడీగా ఉంది. ఎవడేం ఆలోచించబల్లా, ఎవడేం బాధపడబల్లా, ఏ వార్డులో ఎవడో ఎవరిని బెదిరించాడు ఎవడిందని విత్ ఎవిడెన్స్ వాళ్ళ దగ్గర ఉంది. అందరికి సమన్వయం చేస్తారంట, ఇబ్బంది ఏం లేదు. ముందుగా నీ వయసు తగ్గట్టు మాటలు మాట్లాడితే మంచిగా ఉంటది. ఆయనకి ఈ ఊర్లో ఏ ఆస్తులు ఉన్నాయో మీకు చెప్పాల్సిన అవసరం లేదు. చెప్పాలంటే మీరు అసలు మీరు ఎవరు, ఆయన ఆస్తుల గురించి అడిగే అంత స్థాయి మీకుందా? ఆయన ఓటు ఉందో లేదో తెలుసుకోవాలంటే వెళ్ళి 40వ వార్డులో ఉన్న సచివాలయంలోకి వెళ్ళి పలానా అలహరి సుధాకర్ అనే ఆయన వ్యక్తికి ఓటు ఉందా అనేది కనుక్కోమ్మ తమ్ముడు, నీకు తెలిసిందైతే. మరొకటి మూడో విషయం, ఎవరో చెప్పారంట టీడీపీకి కాన్వాస్ చేయొద్దు, అసలు కావ్య కృష్ణారెడ్డి గారితో పని చేయొద్దని చెప్తున్నారంట. అయ్యా బాబు, ఆ చెప్పిన మహానుభావుడు టౌన్ ప్రెసిడెంట్ పబ్బా సాయి గారు, అన్నయ్య మీకే చెప్తున్నా నేను, 22 వార్డులు లిస్ట్ ఒకటి తెచ్చారన్నయ్య మీరు ఇదే ఆఫీస్కి తెచ్చి, సార్ వీళ్ళందరి చేత మీరు నాకు సైన్ చేస్తే నేను టీడీపీ టౌన్ ప్రెసిడెంట్ అయినటువంటి గుత్తికొండ కిషోర్ గారి దగ్గరికి వెళ్ళి వీళ్ళందరూ మా వాళ్ళని నేను వాళ్ళకి చూపించి వాళ్ళని క్యాన్వాస్ లో పాల్గొనిస్తానన్నారు. అది ఇది నిజమా కాదా? ఇది నిజం కాదని నువ్వు చెప్పు, నా దగ్గర ప్రూఫ్లతో సహా ఉన్నాయి. ఎవరిని తిరగొద్దన్నారు, ఎక్కడ తిరగొద్దన్నారు? ఇంకొక ఆయన మాట్లాడతాడు, అయ్యా నన్ను కావ్య కృష్ణారెడ్డి గారు చులకనగా చూశారు, నేను ఆయన అసలు తిరగదలుచుకోవట్లేదని మాట్లాడతాడు. నిన్న ఆయన చెప్తాడు, అయ్యా నేను ఆయన అదేదో చెప్తారు మద్దతుదారు ఒక ఆయన ఉన్నాడు, వాళ్ళిద్దరు కలిసి టీడీపీ ఓటు వేద్దామన్నారన్నంట. అయ్యా మీరందరూ మాట్లాడిన వాళ్ళందరికీ నా వీడియోలన్నీ పంపిస్తా. జనసేన పార్టీలో జగన్ జైలుకి ప్రతాప్ని బెంగళూరు పంపించాలని చెప్పిన మాట ఏకైక వ్యక్తి నేనే, రాసుకోండి. ఇది ఎలక్షన్ ముందు చెప్పిన మాటే. గత 5 ఏళ్ళుగా వాళ్ళ మీద నేను పెడుతున్న ప్రెస్ మీట్లు ఇయ్యే. ఎవడు లాలూచి పడ్డాడో ఎవడేం పడ్డాడో నాకు తెలుసు, ఎవడు ఇల్లు పోసపోతే ఎవడు కాళ్ళు పట్టుకున్నాడో నాకు తెలుసు. 2019లో వైసీపీ సాయంత్రానికి వైసీపీకి వాళ్ళు 3 లక్షలు ఇస్తారంటే పోయిన వాళ్ళు ఎవరో కూడా నాకు తెలుసు. ఇవన్నీ సాక్ష్యాధారాలు పెట్టుకుంటే మా పార్టీ గుర్తు చెడ్డ అవుతుందని తప్ప మా సోదరుని ఎవరు నేను ఇబ్బంది పెట్టాలని కాదు. దయచేసి సోదరులారా, మీకు ఎవరైతే టానిక్ ఇచ్చాడో, ఎవరైతే ఏం చేశాడో, ముందు మనమేంది, మనం ఎక్కడున్నాం, మనల్ని ఎవరు ఆదరించారు, ఇన్నేళ్ళు మనకు ఒక పదం అనేది ఎవడిచ్చాడు, మనకి స్థాయి ఎవరు, అసలు సుధీర్ అంటే ఎవడు, సుధీర్కి ఏ పదం ఉంది, పదం ఇస్తే సుధీర్ని గుర్తుపడుతున్నారు, జనసేన అని చెప్తున్నారు. అది కూడా మనం మన బొచ్చులో రాయనుకుంటామని మనం అనుకుంటే మీ ఇష్టం. ఇక్కడ అందరూ వచ్చింది ఒకటే మాట చెప్తానికి వచ్చారయ్యా, ఎవరు మిమ్మల్ని విద్వేషించాలనో ద్వేషించాలనేది కాదు. ఏదైనా ప్రూఫ్ ఉంటే చెయ్యండి, ప్రూఫ్ లేదా అసత్య ప్రచారాలు చేస్తే వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోబడతాయి, లీగల్ యాక్షన్ ఖచ్చితంగా జరుగుతుంది. ఏ ప్రూఫ్ అయినా కంపల్సరీ కావాలి.
ఎవరో ఎవరికి ఏదేదో డబ్బులు ఇచ్చారు ఏదో అన్నారు. నిన్న ప్రెస్ మీట్ లో కూర్చున్న వాళ్ళు నా స్వతహాగా ఖర్చులకు కావాలంటే సుధాకర్ అన్న గారి చేత, సుధాకర్ అన్న గారు నా చేత పంపించిన డబ్బులు కూడా నేను లెక్క చెప్తా. అయినా కూడా నాకు విశ్వాసం ఉంది, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ విశ్వాసం చూపించే వాళ్ళే, డబ్బులు తీసుకోలేదనే వాళ్ళు కాదు. డబ్బుల కోసం ఇక్కడ ఎవరు పార్టీలో పనిచేయడానికి రాలేదు. డబ్బులు ఇస్తారు, డబ్బులు వస్తాయి, నేను ఇంత ఖర్చు పెట్టాను, ఇంత చేస్తానని మాట్లాడే వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు. దయచేసి ఇక మీదట ఇప్పుడు మీరు పెట్టిన ప్రెస్ మీట్కే నేను దీనికి కౌంటర్ ఇస్తాను. మీ మీద ద్వేషంతో కాదు, ముందే చెప్తున్నా. సుధాకర్ గారి మీద ఏదైనా అపోహలు ఉంటే ఇప్పుడు మానుకోండి. అయ్యా లొట్టి మాటలు, ప్రూఫ్ లేకుండా కనుక ఏదన్నా కనుక మళ్ళా కనుక స్టెప్ తీసుకుంటే ఖచ్చితంగా లీగల్ యాక్షన్స్ కి వెళ్తాం.
ఈ రోజున జనసేన పార్టీ కావలి పట్టణ టౌన్ అంటూ ఒక 7 వ్యక్తులు అయితే ప్రెస్ మీట్ పెట్టారు. అందులో పాపం ఇద్దరైతే కూరగాయలు కొనుక్కోవడానికి వచ్చిన వాళ్ళని, ఎల్ఐసి కట్టుకోవడానికి వచ్చిన వాళ్ళని తీసుకొచ్చాను కూర్చోబెట్టుకుని ప్రెస్ మీట్ పెట్టారు. వాళ్ళంతా కావలి టౌన్ అని చెప్పేసి, మేమంతా టౌన్ కావలి టౌన్ అంతా ఇక్కడ ఉందని చెప్పేసి నేను ఒక ప్రెస్ మీట్ పెట్టారు. కానీ ఆ ప్రెస్ మీట్లో వాళ్ళు చెప్పిన ప్రతి ఒక్కటి కూడా చాలా పచ్చి అబద్ధం. నేను మొన్న ఎలక్షన్లో జనసేన పార్టీ రెబల్ అభ్యర్థిగా నామినేషన్ వేశాను. దాన్ని వేయడానికి గల కారణం main Kavali town incharge, town అధ్యక్షుడైన పబ్బా సాయి గారు. ఆయన మొదటి నుంచి కూడా పబ్బా సాయి గారు ఎవరిని కూడా జనసేన పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ కలవకుండా అధ్యక్షుడి పదవి పేరుకు మాత్రమే పదవి తీసుకొని పని చేయకుండా ఉండడాన్ని నేను వ్యతిరేకిస్తూ సుధాకర్ గారితో అనేక సార్లు వాగ్వాదానికి దిగి సుధాకర్ గారిని వ్యతిరేకించి సుధాకర్ గారికి దూరంగా 3 ఏళ్ల పాటు ఉన్నాను. ఆయనకి పదవి ఇచ్చిన రోజు నుంచి నేనైతే సుధాకర్ గారికి దూరంగా ఉన్నాను. ఆయన పదవి నుంచి తీయాలని డిమాండ్ చేశాను చాలాసార్లు. ఆయన సుధాకర్ గారు ఒక బోధి ధర్ముల్లాగా వాళ్ళు మారుతారు, పని చేస్తారు, వాళ్ళు చేయించే బాధ్యత నాది అంటూ పూర్తిగా వాళ్ళనైతే వెనకేసుకొస్తూ పని చేయకపోయినా సరే వాళ్ళని దగ్గర తీస్తున్నారు. కానీ నాకు అది పూర్తిగా ఆ పోకడ నచ్చక నేనైతే సుధాకర్ గారికి ప్లస్ కావలి జనసేన పార్టీకి దూరంగా ఉంటున్నాను. కానీ ఆఖరి లాస్ట్ ఎలక్షన్ ముందుకు వచ్చేటప్పటికి చిల్లర డబ్బుల కోసం పక్క పార్టీల వైపు చూడడం, ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళ వైపు వెళ్ళడం చూస్తూ జనసేన పార్టీ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెడుతుంటే చూసి తట్టుకోలేక నేను అప్పుడు ఆల్రెడీ సుధాకర్ గారు నాకు ఫోన్ చేసి రా, ఆ మీటింగ్ రా, ఈ మీటింగ్ రా, ఆ కమిటీ వేస్తాను, ఈ కమిటీ వేస్తాను, అక్కడికి వెళ్దాం, అక్కడికి వెళ్దాం కానీ ఎక్కడికి సుధాకర్ గారితోనే కాదు ఎవరితో కనపడకుండా మీరు చూసినట్టయితే ఏ ప్రెస్ మీట్లో కానీ ఏ ప్రచారంలో కానీ నేను దాదాపు 3 ఏళ్ల నుంచి ఎక్కడా కూడా కనపడలేదు. కేవలం దానికి కారణం పబ్బా సాయి గారే. ఆ విధంగా దూరంగా ఉంటూ పార్టీ పైనుంచి అధికారికంగా వచ్చిన ప్రతి ప్రోగ్రాంలో పాల్గొంటూ వచ్చాను. అంతే తప్ప సొంతగా వాళ్ళు చేసిన ప్రచారాలకు కానీ ఎక్కడికి రాలేదు. అలాంటి టైంలో నేను నామినేషన్ వేసిన తర్వాత సుధాకర్ గారు కనీసం ఒక 50 నుంచి 100 సార్లు ఫోన్ చేయడం, పైనుంచి హెడ్ ఆఫీస్ నుంచి ఫోన్ చేయడం చేసి బ్రతిమలాన్నా కానీ నేనైతే తీయలేదు. చంటి నీ వల్ల నాకు చెడ్డ పేరు వస్తుంది, నువ్వు ఉండి ఏం చేస్తున్నావు అక్కడ అని పాపం కనీసం ఒక 100 సార్లు అయితే నన్ను ఫోన్ చేసి బ్రతిమలాడారు. నేను ఎక్కడ కూడా మీ పోకడ బాగలేదన్నా, చేసే తప్పుల్ని మీరు తప్పుడు ఎవరిని వెనకేసుకొని వస్తున్నారు, తప్పు చేస్తున్న వాళ్ళని వెనకేసుకోవడం చాలా తప్పని చెప్పేసి నేను ఆయనతో వాగ్వాదానికి దిగాను. కానీ ఆయన పట్టువదలని విక్రమార్కుల్లాగా పదే పదే నాకు ఫోన్ చేపిస్తూ ఆఖరికి మన రాష్ట్ర కార్యదర్శి, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి బొల్లిశెట్టి సత్య గారి చేత ఫోన్ చేయించి మరి నన్ను విత్డ్రా చేయాల్సిందిగా కోరారు. దానికి పవన్ కళ్యాణ్ గారు గట్టి హామీ ఇచ్చారు. ఆ హామీ తీసుకొని నేను బొల్లిశెట్టి సత్య గారి మాట మేరకు మాత్రమే నేను ఆ రోజు నామినేషన్ విత్డ్రా చేయడం అయితే జరిగింది. కానీ దాన్ని నిన్న ఒక వ్యక్తి సంస్కారం లేకుండా వాడు వీడు అని మాట్లాడుతూ ఉన్నాడు. మీ ఇళ్ళలో వాళ్ళు మీకు ఎలా సంస్కారం నేర్పారో నాకు తెలియదు, కానీ నేనైతే మిమ్మల్ని వాడు వీడు అని అనలేను, అన్నగారనే పిలుస్తాను. ఎందుకంటే మా ఇంట్లో నాకు నేర్పిన సంస్కారం అటువంటిది, నేనున్న పార్టీ అటువంటిది. కాబట్టి అన్నా, నిన్న మీరు అన్నారు సుధాకర్ అనే వ్యక్తి నా చేత నామినేషన్ వేయించారని, సుధాకర్ అనే వ్యక్తి ఏదో డబ్బు కోసం నా చేత నామినేషన్ వేయించి విత్డ్రా చేయించారని, మీరు అది నిజమని నిరూపించిన రోజు, ఈ రోజు మీరు నిరూపిస్తే ఈ రోజు నేను రాజకీయ సన్యాసం తీసుకొని జనసేన పార్టీ కాదు, మీరు అక్కడ కూర్చున్న వాటి ప్రతి ఒక్కరి కాళ్ళ మీద పడతాను. వాళ్ళే కాదు, ఏ పార్టీ వాళ్ళైనా సరే, ఏ రాజకీయ నాయకుడైనా సరే, కనీసం వార్డు కౌన్సిల్ దగ్గర నుంచి, మా వార్డులో ఉన్న కౌన్సిల్ దగ్గర నుంచి అయినా సరే, నేను వార్డులో కూడా ఎలక్షన్లో కూడా దగ్గర నుండి చేశాను, ప్రతి బూత్కి వెళ్ళాను, ప్రతి నియోజకవర్గంలో ఉన్న ప్రతి బూత్కి వెళ్ళాను. ఎక్కడైనా సరే ఒక రూపాయి నేను తీసుకున్నట్టు, ఒక రూపాయి ఏ నాయకుడైనా నాకు ఇచ్చినట్టు నువ్వు నిరూపించగలిగితే నేనైతే ఈ రోజు జనసేన పార్టీ కాదు ఇంకా ఏ పార్టీలో కూడా ఉండకుండా రాజకీయ సన్యాసం తీసుకొని మీరు ప్రెస్ మీట్ పెట్టిన ప్రతి ఒక్కరి కాళ్ళకి నమస్కరించి క్షమించమని కోరుతాను. ఏమీ లేకుండా కేవలం డబ్బుల కోసం మీరు మీ రాజకీయ మీ స్వార్థం కోసం పార్టీని నాశనం చేస్తూ ఈ రోజున ఒక మంచి వ్యక్తి మీద నిందలు మోపుతూ ముందుకెళ్లారు. ఈ సాయి గారు అయితే మీరు అన్నారు సార్, ఏమన్నారు, డబ్బులు తీసుకున్నారు, డబ్బుల కోసం చేస్తున్నారు, డబ్బులు అడిగారని. ఇవన్నీ డబ్బులు తీసుకున్నారు, డబ్బులు అడిగారని నిజ తెలిస్తే మీరు ఒకసారి బయటికి ఆ ప్రూఫ్లతో సహా తీసుకొని రావాలి, వాళ్ళు వైసీపీతో ఉన్నారని చెప్పేసి కోవట్లు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మీకు వీటి దగ్గర సరైన సాక్ష్యాధారాలు ఉంటే బయట పెట్టి ప్రెస్ మీట్ పెట్టాలి. కానీ మీ సొంత స్వలాభాల కోసం మీరేదో ఆశించి ఇలాంటి ప్రెస్ మీట్లు పెట్టి పక్కన వాళ్ళ మీద బురద చల్లడం చాలా తప్పు.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.